rajamouli పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. జపాన్ భూకంపం నుంచి త్రుటిలో తప్పించుకున్నామని ఆయన కుమారుడు కార్తికేయ తెలియజేశారు. తాము ఓ బిల్డింగ్లో 28వ అంతస్తులో ఉన్న సమయంలో మెల్లగా భూమి కంపించడం మొదలైందని ట్విట్టర్లో పేర్కొన్నారు. అయితే వివరాల్లోకి వెళితే తెలుగు దర్శకధీరుడు ss rajamouli కి పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. rrr సినిమాతో ఆయన ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపును పొందారు. rrr cinema వచ్చి 3 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా ఈ సినిమాకి ఉన్న క్రేజ్ మాత్రం తగ్గడం లేదు. ఈ సినిమాను జపాన్లో విడుదల చేయగా సక్సెస్ఫుల్ గా ఏడాదిన్నరగా థియేటర్లలో రన్ అవుతూ ఉంది. ఈ క్రమంలోనే అక్కడ థియేటర్లలో ఏర్పాటు చేసిన స్పెషల్ షోకి పాల్గొనేందుకు వెళ్లారు. అక్కడ rajamouli పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. అక్కడ భూకంపం బారి నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. ఈ విషయాన్ని ఆయన కుమారుడు కార్తికేయ కూడా తెలియజేశారు. తాము ఓ బిల్డింగ్ లో 28వ అంతస్తులో ఉన్న సమయంలో మెల్లగా భూమి కంపించడం మొదలైందని ట్విట్టర్లో పేర్కొన్నారు. జపాన్లో భూకంపం ఎలా ఉంటుందో అనేది మేం ఇప్పుడే చూసామంటూ కార్తికేయ చెప్పారు. మేం చాలా టెన్షన్ పడ్డాం, కానీ జపానీయులు మాత్రం ఎలాంటి ఆందోళన లేకుండా ఉన్నారు. వారంతా ఏదో వానజల్లు పడుతున్నంత తేలికగా తీసుకున్నారు. మేము మాత్రం మొత్తానికి భూకంపాన్ని ఎక్స్పీరియన్స్ చేశామంటూ కార్తికేయ ట్విట్టర్లో పేర్కొన్నారు. ఈ విషయం తెలుసుకున్న ss rajamouli అభిమానులు ఆందోళన పడ్డారు. ఏమీ కాలేదని తెలుసుకుని ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం జక్కన్న మహేష్ బాబుతో SSMB 29 సినిమాను చేస్తూ ఉన్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలోనే ఈ చిత్రానికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా అన్ని పూర్తయిపోయాయని తెలిపారు.